తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ ఈరోజు బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గౌరవ Bhuvanagiri mp Chamala kiran kumar reddy గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మిస్టర్ Gadari kishore, రెండుసార్లు ప్రజాప్రతినిధి అయ్యావు, ఇదేనా నీ తెలివి, ఇదేనా నీ సంస్కారం? ఎంపీ చామల kiran kumar reddy గారి గురించి మాట్లాడుతూ ఏకవచనం చేస్తూ మాట్లాడావు, చామలం అనేదో మాట్లాడుతున్నావు. నిన్ను కూడా మేము అనొచ్చు, నీ పేరు Gadari kishore, ఇప్పటి నుంచి వెళ్ళి ఎవరు నిన్ను Gadari kishore అని పిలవరు, గాడిద కిషోర్ గాడిద కిషోర్ అని పిలుస్తారు. నీ తెలివి అక్కడి వరకు వచ్చింది. ఇంకోటి 100 ఓట్లు 100 ఓట్లు అని మాట్లాడుతున్నావు. వారు నాయన తెలివి తక్కువ, ఎంపీ గారి గురించి ఒక తెలుసుకో, ఆయన పోటీ చేసిండా ఏంది ఎట్లా వచ్చినాయి అని తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఆ 100 ఓట్ల గురించి మాట్లాడుతున్నావు కదా, ఆ 100 ఓట్ల గురించి ఎందుకు? మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ చామల kiran kumar reddy గారికి 6 లక్షల పైచిలుకు ఓట్లు వచ్చాయి. మీ పార్టీ అభ్యర్థి అతనికి 3 లక్షల ఓట్లు వచ్చాయి. మీ పార్టీ అభ్యర్థి కంటే ఎంపీ చామల kiran kumar reddy గారికి 2.5 లక్షల ఓట్ల పైచిలుకు ఓట్లు వచ్చాయి. దాని గురించి మాట్లాడు, దాని గురించి ఎందుకు మాట్లాడవు? ఏం ఎంపీ చామల kiran kumar reddy గారు మాట్లాడగానే లాగులు తడుస్తున్నాయా? ఏం తట్టుకోలేకపోతున్నారా వాస్తవాలు మాట్లాడుతుంటే? మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మీ పార్టీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు వచ్చి ఏం మాట్లాడాడు? రౌడీలు అది అని మాట్లాడాడు. అది కరెక్టా? బిడ్డ Gadari kishore, ఇంకోసారి ఎంపీ చామల kiran kumar reddy గారి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇంకోటి ఏదో రాహుల్ గాంధీ అది అని మాట్లాడుతున్నావు. పిచ్చోడా గాడిద కిషోర్, నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో చేసిన పిహెచ్డి స్కాలరు అది అని మాట్లాడుతున్నావు. ఇదేనా నీ తెలివి? ఇంత దిక్కుమాల రాజకీయాలు చేయడమేనా నీ తెలివి? తుంగతుర్తి నియోజకవర్గంలో ఇసుక రవాణా అక్రమ రవాణాలు చేసింది ఎవరంటే ప్రతి ఒక్కరు నీ పేరు చెప్తారు. ఇసుక రవాణా అంటే గాడిద కిషోర్, గాడిద కిషోర్ అంటే ఇసుక రవాణా. ఎంపీ చామల kiran kumar reddy గారి గురించి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గరకు పెట్టుకొని మాట్లాడు. ఎంపీ చామల kiran kumar reddy గారి గురించి ఇంతలా మాట్లాడుతున్నావు కదా, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపీ చామల kiran kumar reddy గారు తుంగతుర్తిలో నేను 50,000 పైచిలుకు ఓట్లతో తుక్కు తుక్కు ఓడగొట్టాడు. సిగ్గు రాలేదు అయినా కూడా ఎంపీ గారి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు మీ పార్టీ మీ కేటీఆర్ ఇదే భాష ఇదే పద్ధతి అవలంబించారు కాబట్టే Telangana ప్రజలు చెప్పుతో కుట్టినట్టు బుద్ధి చెప్పి మిమ్మల్ని అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఇంట్లో కూర్చోపెట్టారు. మళ్ళీ ఇదే పద్ధతి అవలంబించి ఇదే పద్ధతిగా మాట్లాడితే మాత్రం Telangana ప్రజలు మాత్రం మిమ్మల్ని ఉరికించి కొట్టే రోజులు దగ్గరికైతే వస్తాయి. మీరు తక్షణం ఎంపీ చామల kiran kumar reddy గారికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుండా మాత్రం దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి.